అన్నంటి mimicry మానేసి చందమామ కథలు చెప్పుకుంటున్నాడు అనుకుంటున్నారు కదా. అండ్ ఈ మధ్య రెండు స్టోరీలు పెట్టాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి కథల పుస్తకాలు అంటే చాలా ఇష్టం చదవడం అంటే. బాలమిత్ర, బొమ్మరిల్లు, బాలజ్యోతి, చందమామ, బుజ్జాయి ఇలాంటి పుస్తకాలన్నీ లైబ్రరీకి వెళ్ళి చదువుకునేవాడిని. నాకు ఆ రాజుల కథలన్నా, మోరల్ స్టోరీస్ అన్నా, ఆ నీతి కథలన్నా నాకు చాలా ఇష్టం. అందులో కూడా mimicry ఉంది. ఎందుకంటే ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క వాయిస్ చెప్పుకుంటూ నేను mimicry చేస్తూ ఎంజాయ్ చేస్తాను. సో అందుకే మధ్య మధ్యలో ఒక ఊహాలోకంలోకి నేను వెళ్ళిపోతూ ఉంటాను, నాకు అది ఇష్టం. <laughs> సో అట్లా చందమామ కథలు ఇవన్నీ కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో వాటి గురించి వీడియోస్ చేస్తున్నాను. మన చాట్ జీపీటీలోంచి ఇమేజెస్ అవి డౌన్లోడ్ చేసుకుని, అంటే నేనే ఒక ఊహ, మొన్న వీడియోలో ప్రభాస్ పవన్ కళ్యాణ్ ఇద్దరు మిత్రులైతే, ఒక రాజ్యంలో వాళ్ళిద్దరు మిత్రులైతే ఎలా ఉంటుంది అనేది ఒక నేనే ఊహించుకుని ఒక స్టోరీని నా ఊహకి తగ్గట్టుగా కొన్ని ఇమేజెస్ని నేను చాట్ జీపీటీ నుంచి తీసుకుని అవన్నీ కూడా ఎడిట్ చేసుకుని ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క వాయిస్ ఇచ్చుకుంటూ నేను వీడియో చేశాను అనమాట. పర్లేదు, 3600 మంది ఎంతమంది చూశారు. అంటే మిమిక్రీలో జనరల్ వాయిసెస్ కూడా ఇమిటేట్ చేయాలి అనేది నాకు చాలా ఇష్టం. సో అక్కడ ఆ డబ్బింగ్ చెప్పుకుంటూ నేను చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట. సో అది దానికి కారణం అదనమాట. అందులో కూడా mimicry ఉంది. చాలామంది కిడ్స్కి, చాలామంది పెద్దవాళ్ళకి కూడా కథలు అంటే చాలా ఇష్టం. నేను ప్రతి వారం వెళ్ళేవాడిని బొమ్మరిల్లు, అందులో విక్రమార్కుడి కథలు, అలాగే ఒక పిక్చర్స్ అవి వింటేజ్ ఫొటోస్, ఆ ఫొటోస్ చూస్తేనే భలే అనిపిస్తుంది అనమాట. ఆ ఫొటోస్ చూస్తే ఇమాజినేషన్ చేసేసుకుంటాం మనం అక్కడికి. అప్పుడు రాజులది ఉంది, ఏదో ఒక దెయ్యం ఉంటుంది, రాజులు, ఏదో ఒక కథ, అడవి, ఆ రాజ్యంలో ఏదో ఒక ఇది జరుగుతుంది, అక్కడి నుంచి మళ్ళీ అడవిలోకి వెళ్తారు, అక్కడ సైనాధ్యక్షులు, మంత్రాలు, మాయలు, గుహలు, ఇవన్నీ చాలా బాగుంటాయి. సో నాకు అవి బాగా ఇష్టం అనమాట. సో అందుకే నేను వారానికి ఒకటన్నా ఒక కథ, అది నా సొంత క్రియేషన్తో నేను ఊహించి నేను ఒక కథలాగా అనుకుని ఆ కథ నుంచి నేను ఇమేజెస్ కూడా అక్కడ పాత తర అక్కడికో వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో అట్లా చేస్తున్నా. సో అదనమాట మన చందమామ కథలకి ఎందుకు అన్నయ్య ఇలా కథలు పెడుతున్నాడు అని అనుకుంటారేమో. అందులో కూడా మన mimicry వాయిస్, ప్రతి వాయిస్ నేను డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి. అందులో మొన్న చేసిన దానిలో రాక్షసికి ఫిమేల్ వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. అది కూడా ఒక ఛాలెంజ్ అనమాట. మెయిల్ వాయిసెస్ ఎలాగో జనరల్గా చేస్తూ ఉంటాం, బోల్డ్ వాయిస్, మీడియం వాయిసెస్ అన్నీ చేస్తున్నాం. కానీ ఫీమేల్ వాయిసెస్, రాక్షసుల గొంతులు, మాంత్రికుల గొంతులు ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. సో అందుకని నేను చందమామ కథలు ఇవన్నీ కూడా చెప్తున్నా. మీకు నచ్చితే అవి కూడా చూడండి. అందులో నా వాయిస్ను వినండి, అన్న ఎలా చెప్తున్నాడు వాయిసెస్ అని. స్టోరీకి ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు స్టోరీస్ చూస్తూ ఉండండి. సో ఏది చేసినా కూడా అందులో ఏదో ఒక తృప్తి ఉండాలి మనకి. సో అదనమాట. mimicry పరంగా నేను ఎక్కడో చోట నా వాయిస్ వినిపించాలి అనేది నా ఉద్దేశం. సో ఈ వీడియో ఏముంది, నచ్చితే షేర్ చేయడానికి ఏం లేదు. <laughs> ఉంటా, బాయ్.